అగ్రహారం డిగ్రీ కళాశాలలో కొనసాగుతున్న జేఎన్టీయూ కళాశాలకు తాళం వేశారని చేస్తున్న ఆరోపణలు అవాస్తవమని డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శంకర్ తెలిపారు. vemulawada అర్బన్ మండలం అగ్రహారం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్ శంకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జేఎన్టీయూ కళాశాల విద్యార్థులు చేసిన ధర్నాపై ఆయన స్పందించి వివరణ ఇచ్చారు. ఇంజనీరింగ్ కళాశాలకు తాళం వేశారంటూ చేసిన ఆరోపణలు అవాస్తవమని, ఇప్పటి వరకు జేఎన్టీయూ కళాశాల విద్యార్థులను ఇబ్బందులు పెట్టలేదని, ముందస్తు సమాచారం ఇచ్చే 2 రూములు తీసుకోవటం జరిగిందని, పూర్తి క్యాంపస్కు తాళం వేశారు అంటూ వస్తున్నటువంటి వార్తలు అవాస్తవమని పేర్కొన్నారు. ఈ విషయంలో అగ్రహారం డిగ్రీ కళాశాల ప్రమేయం ఏదీ లేదని, ముందస్తు సమాచారం ఇచ్చే 2 రూములు తీసుకున్నామని, ఆ రూములకు తాళం వేశాక జేఎన్టీయూ కళాశాల సిబ్బంది మరో తాళం వేసి తమపై ఆరోపణ చేశారని తెలిపారు.
నా పేరు డాక్టర్ శంకర్, ఎఫ్ఎస్సి ప్రిన్సిపల్, ప్రభుత్వ డిగ్రీ కళాశాల అగ్రహారం సిరిసిల్ల. ఈరోజు వచ్చిన వార్తల లోపల ఇంజనీరింగ్ కాలేజీకు తాళం వేశారని చెప్పారు. అది కాదు, అది మెయిన్ గేటుకు వేయలేదు. వాళ్ళని ఇంతవరకు కూడా ఎక్కడ వారి దగ్గర నుంచి ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేము మేము. కేవలం 2 రూములు ముందస్తుగానే వాళ్ళు ప్రిన్సిపాల్ గారితో అడిగి తీసుకోవడం జరిగింది. ఒక సాటర్డే థర్స్డే మాత్రం చేశాము. తర్వాత సాయంత్రము మేము అది తాళం వేశారు. తర్వాత దాన్ని ఇంకో తాళం వేశారు, 2 తాళాలు వేశారు. అలాగే ఫ్రైడే మిలాదున్ నబీ పండుగ ఉండడం వల్ల అది హాలిడే అయింది. తర్వాత రెండో శనివారం కూడా వాళ్ళకి హాలిడే ఉంటుంది, ఆదివారం కూడా హాలిడే కాబట్టి ఆ 3 రోజులు జరిగింది. ఆ మధ్యకాలంలో ఎవరో ఫోటో తీసి దానికి చేశారు. అక్కడ ఉన్న 2 రూములు మాత్రమే. టోటల్ కాదు ఇక్కడ తాళం వేయలేదు. వాళ్ళకి మెయిన్ గేట్ వేరే ఉంది, మాకు కూడా వేరే మెయిన్ గేట్ వేరే ఉంది. అదే రోజు మా ఉదయం మా ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస గారు ఫోన్ చేశారు. అవన్నీ క్లియర్ చేసి వెంటనే క్లియర్ చేశాను. వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది కలిగించలేదు. ఇది పిల్లలకు కూడా చాలా మదనపడ్డారు. ఈ విషయంలో మా ప్రమేయం లేదు. కేవలం టూ రూమ్స్ గురించే ముందస్తుగా వాళ్ళకు చెప్పాను, 3 మంత్స్ నుంచి చెప్పాను. తర్వాత వేసుకునే 2 డేస్ ముందుగా చెప్తే ప్రిన్సిపాల్ గారు ఒప్పుకున్నారు, సరే వేసుకోండి అని చెప్పారు. క్లాస్ అయిపోయిన తర్వాత సాయంత్రం తాళం వేయడం వలన దాని మీద ఇంకా వాళ్ళే తాళం వేసి ఇది 2 తాళం వేసి చెప్పి అది కొంచెం మిస్గైడ్ చేసినట్టు అనిపించింది. కాబట్టి దీనిలో మా ప్రమేయం ఏం లేదు. పిల్లలకు ఎలాంటి ఇబ్బంది కలిగించలేము, కలిగించాం కూడా. ఇక ముందు కూడా ఆ పిల్లలు యథావిధిగా వాళ్ళు క్లాస్ రన్ చేసుకోవచ్చు. దాంట్లో మేము ఏమీ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేము, పెట్టము కూడా. తర్వాత కూడా వాళ్ళు ఉన్నా కూడా మాకు అది ఎలాంటి ఇబ్బంది లేదు.